Praise Lord Brother John and all brothers from U C V C Ministries. మీ వీడియోస్ని బట్టి మాకు చాలా సంతోషకరంగా ఉంది. సంఘాలకు మంచి యూస్ఫుల్ వీడియోస్ మీరు చేస్తున్నారు. కానీ మీరు చెప్పే చాలా విషయాల గురించి చాలా డౌట్స్ వస్తున్నాయి. ఉదాహరణకి మీరు చేసిన వీడియోస్లన్నింటిలో వివక్ష చూపినట్టుగా కొన్ని బోధలను మాత్రమే ఖండిస్తున్నారు.
యేసుక్రీస్తు మళ్ళీ వస్తానని చెప్పాడు కదా, చెప్పినట్లుగానే వచ్చేసాడు. ఈసారి సత్యసమేతంగా వచ్చాడు సార్.
Mormonism ఇది పద్దెనిమిది వందల ముప్పైలో జోసెఫ్ స్మిత్ అనే వ్యక్తి ద్వారా అమెరికాలో చిన్నగా ప్రారంభమై నేటికి ప్రపంచమంతా వ్యాపించి ప్రస్తుతం రెండు కోట్ల మంది సభ్యులతో వేగంగా విస్తరిస్తుంది.
దానిని బట్టి కొంతమంది మమ్మల్ని అడుగుతున్నారు, మీరు విమర్శిస్తున్న కొన్ని బోధలు మాత్రమే దుర్బోధలా? మీరు మాట్లాడని బోధలన్నీ సత్యమైన బోధలేనా? వారందరి మీద మీరు వీడియోస్ చేయటం లేదు, మరి వారంతా సత్యబోధకులా? మీరు చూపించే వారు మాత్రమే దుర్బోధకులా? మీరు పద్నాలుగు Durbodhalu మాత్రమే ఉన్నాయి అంటున్నారు, కానీ అనేకములు ఉన్నాయి కదా అని మమ్మల్ని అడుగుతున్నారు. దయచేసి మీరు యూట్యూబ్ ద్వారా సమాధానము తెలియజేయగలరు. కాబట్టి మేము ఇతరులకు చెప్పడానికి మాకు ఉపయోగపడుతుంది. జవాబు ఇస్తారని ఆశిస్తున్నాం. Thank you brother.